హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to మన టేస్టీ టీ పౌడర్ అండి. మీ అందరికీ తెలుసు, మనం ఆల్రెడీ టీ పౌడర్ని స్టార్ట్ చేసాం. మనం వచ్చేసి బాక్స్ రూపంలో చేసాము. బట్ ఇప్పుడు అందరికీ కూడా చాలామంది మనని హండ్రెడ్ గ్రామ్స్ అడుగుతున్నారు. హండ్రెడ్ గ్రామ్స్ జార్లో కూడా ఇవ్వటం జరిగింది. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ గ్రామ్ అండి. టూ ఫిఫ్టీ గ్రామ్కి మనం హండ్రెడ్ గ్రామ్ అనేది ఫ్రీ ఇవ్వటం జరుగుతుంది. ఇది మనకి టోటల్గా ప్యూర్ న్యాచురల్ డస్ట్ అండి. మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి హోటల్ పర్పస్ కానీ లేదా హౌస్ పర్పస్ కానీ చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. మరి ఇంకెందుకండి, ఇలాంటి టీ పౌడర్ బిజినెస్ మీరు కూడా చేయాలనుకుంటున్నారా? మీకు పూర్తి వీడియోలో ఈ వీడియోలో పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. పూర్తి వీడియోని చూడండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే మనం బిజినెస్లోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, మీ అందరికీ తెలుసు మన టీ పౌడర్ను మనం మార్కెట్లో లాంచ్ చేసి టూ మంత్స్ అయింది. ఇప్పటివరకు అయితే మంచి సేల్స్లో ఉన్నాము. ఆల్రెడీ మనం ప్రీవియస్లో ఈ రెండు బాక్సులు అనేది మనం తయారు చేయడం జరిగింది. ఒకటి ఇలాచి, ఒకటి వచ్చేసి ఒకటి న్యాచురల్ వచ్చేసి మనము ఈ బాక్స్ టైప్ ప్యాకింగ్లో చేయడం జరిగింది. చాలా వరకు అందరూ కూడా హండ్రెడ్ గ్రామ్స్ కావాలి, హండ్రెడ్ గ్రామ్స్ కావాలి అని అడిగితే హండ్రెడ్ గ్రామ్ని మనం జార్లో తీయడం జరిగింది. అలాగే పావు కేజీని కూడా మనం జార్లో తీయడం జరిగింది. గ్రీన్ టీని కూడా మనం ఒక జార్ అనేది తీసుకురావడం జరిగింది. ఇది డిజైనింగ్ కూడా ఇంకా ప్రాసెస్లో ఉంది, డిజైనింగ్ అవుతుంది. అండ్ అలాగే మనకి ఇంకొక క్వాలిటీలో వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రాము. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్ తీసుకుంటే మీకు ఇది హండ్రెడ్ గ్రామ్ ఫ్రీ వస్తుంది. టోటల్గా అసలు ఈ బిజినెస్ ఎలా ఉంటుంది ఏంటనేది కూడా చాలామంది నాకు కాల్ చేశారు, మెసేజ్ చేశారు. యాక్చువల్గా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మీరు కేవలం పదివేల రూపాయలు కానీ ఐదు వేల రూపాయలు కానీ ఎంతటితోటైనా మనం బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఏదో లక్షలు పెట్టి డబ్బులు సంపాదించుకోవాల్సిన అవసరం లేదండి. చిన్నగా స్టార్ట్ చేసుకొని దాన్ని మనం పెద్దగా తీసుకెళ్ళొచ్చు. అందుకోసం అని చెప్పేసి మీకు the best rates తోటి మనం తీసు తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి హండ్రెడ్ గ్రామ్ అండి. ఇందులో మనకి రెండు క్వాలిటీస్ ఉన్నాయి. ఒకటి న్యాచురల్ ఉంది, ఇంకొకటి ప్రీమియం క్వాలిటీ ఉంది. మీకు చాలా వరకు రేషన్ షాప్స్ కూడా మనం సప్లై చేసుకోవచ్చు. అలాగే హోటల్స్కి కానీ లేదా కిరాణా షాప్లోకి అన్నిటికీ కూడా మీరు సప్లై ఇచ్చుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ప్రీమియం లుక్ తోటి వస్తుందండి. మనకి లోపల కూడా ఇది మనకి సిల్వర్ తోటి క్యాపింగ్ వచ్చేస్తుంది, ఎలాంటి ప్రాబ్లం కూడా మనకి లేకుండా. అలాగే ఇది వచ్చేసి మీకు ఎక్స్పైరీ డేట్ వచ్చేసి ఫిఫ్టీన్ డేస్ ఉంటుందండి. ఇది మనం ఎంఆర్పి వచ్చేసి యాభై రూపాయలు పెట్టాము. ఎవరికైతే డిస్ట్రిబ్యూటర్ ఉంటారో వాళ్ళకి మనం దీని మీద fifteen to twenty percent margin ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి ప్రీమియం క్వాలిటీ అండి. ప్రీమియం క్వాలిటీ టీ వచ్చేసి మీకు టూ ఫిఫ్టీ గ్రామ్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ మనం ఎంఆర్పి పెట్టడం జరిగింది. వన్ ట్వంటీ ఎంఆర్పి మీద ఇది ఎవరికైతే హోల్సేల్గా మనం డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఎవరికైనా సరే ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ డిస్ట్రిబ్యూటర్కి మనం మార్జిన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా ప్రీమియం జార్ తోటే మనం తీసుకురావటం జరిగింది. అలాగే ఇంకో క్వాలిటీ వచ్చేసి ఇది ప్రీమియం క్వాలిటీ అండి. ఈ ప్రీమియం క్వాలిటీ వచ్చేసి ఇది two fifty gram plus hundred gram మనం ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. ఇది హండ్రెడ్ గ్రామ్ ఎక్స్ట్రా వస్తుంది. అంటే ఓవరాల్గా మనకి two fifty plus hundred three fifty gram వస్తుంది. దీని ఎంఆర్పి వచ్చేసి నూట యాభై రూపాయలు. నూట యాభై రూపాయలకి మనకి మూడు వందల యాభై గ్రాములు వస్తుందండి. అలాగే మనది గ్రీన్ టీ అండి, ప్యూర్ న్యాచురల్ గ్రీన్ టీ మీకు కనపడుతుంది. ఒకసారి చూడండి, టోటల్గా లీవ్స్ ప్యూర్ ఒరిజినల్ లీవ్స్ అండి. ఇవి మనకి ప్యూర్గా original tea green tea leaves. And ఇది వచ్చేసి మనకి ఎంఆర్పి టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. గ్రీన్ టీతో పాటు మన కంపెనీ ప్రమోషన్ కోసం ఒక హండ్రెడ్ గ్రామ్ టీ పౌడర్ని కూడా మనం ఫ్రీ ఇవ్వటం జరుగుతుంది. టూ హండ్రెడ్ రూపీస్కి two hundred gram green tea leaves and hundred gram tea పౌడర్ని మనం ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. బిజినెస్ చేయాలనుకున్న వారు ఎవరైనా సరే తక్కువ బడ్జెట్ తోటి ఇంటి దగ్గర కూర్చొని లేడీస్ అయినా సరే, జెంట్స్ అయినా సరే, స్టూడెంట్స్ అయినా సరే ఎవరైనా బిజినెస్ చేసుకోవచ్చు. అలాగే కేవలం ఐదు పదివేల రూపాయలతో కూడా మనం బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు అండి. లేదు మేము పెద్ద మొత్తంలో చేసుకుంటాము, మాకు హోటల్స్కి మేము సప్లై చేసుకుంటాము అనుకున్న వారు ఎవరైనా సరే ఈ కింద కనపడే నెంబర్ని కాంటాక్ట్ చేయండి. హోటల్ బేస్లో కూడా మన దగ్గర టీ పౌడర్ ఉంది. ఇంతకుముందు మనము హోటల్ బేస్లో మన న్యాచురల్ టీని ఇచ్చాము. చాలా వరకు న్యాచురల్ టీ హోటల్ బేస్కి యూజ్ సెట్ అవ్వదండి, ఎందుకంటే ఇది హౌస్ పర్పస్ మాత్రమే సెట్ అవుతుంది. బట్ హోటల్ పర్పస్ మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ అండి. డస్ట్ ప్యూర్ డస్ట్, ఇది హండ్రెడ్ పర్సెంట్ హోటల్కి నెంబర్ వన్ క్వాలిటీతో ఉంటుంది. మీరు లూజ్లో కావాలన్నా సరే మీకు ఇరవై కేజీల బ్యాగ్ కానీ, ముప్పై కేజీల బ్యాగ్ కానీ, యాభై కేజీల బ్యాగ్ కానీ ఎవరికి కావాలన్నా సరే మీరు సప్లై చేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే మార్కెట్లో చాలా కల్తీ ఉందండి టీ పౌడరు. నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, మనం ప్యూర్ ఒరిజినల్ టీ పౌడర్ ఇస్తున్నాం. కావాలంటే చూడండి, ఇక్కడ మన టీ బోర్డు సర్టిఫికేట్ నెంబర్ అండి ఇది. మీరు కావాలంటే మీ దగ్గర దొరికే టీ టీ మీద ఈ టీ బోర్డు లైసెన్స్ నెంబర్ ఉందా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మనము టోటల్గా కూడా ఇది మనం టీ బోర్డు అంటే ఒక కంపెనీకి ఆదరేషన్గా మనం దీన్ని చేయడం జరుగుతుంది. మార్కెట్లో నాకు చాలామంది మెసేజ్ చేస్తున్నారు, సార్ రెండు వందల రూపాయల కిలో ఉంది, రెండు వందల యాభై రూపాయల కిలో ఉంది, నూట ఇరవై రూపాయలకు కూడా మార్కెట్ హైదరాబాద్లో దొరుకుతుందండి, ఎంచక్కా తీసుకోవచ్చు. బట్ నా దగ్గర అలాంటి క్వాలిటీ ఉండదు. Hundred percent pure original quality. నా క్వాలిటీ నచ్చితేనే నా దగ్గరికి రండి, లేకపోతే నేను రమ్మని కూడా చెప్పను. బట్ ఒక్కసారి మన టీ వాడిన తర్వాత మీరే మళ్ళీ మళ్ళీ కూడా మన టేస్టీ టీకి వస్తారు. మరి ఇలాంటి గొప్ప అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎవరికైనా సరే టీ పౌడర్ డిస్ట్రిబ్యూటర్ కావాలన్నా, లేదా టీ పౌడర్ ఫ్రాంచైజ్ కావాలన్నా, మీ ఇంటి దగ్గర ఉండి బిజినెస్ చేసుకుంటానా సరే ఈ కింద కనపడే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. లేదా కింద కామెంట్ రూపంలో మీ నెంబర్ కానీ, లేదా ప్రైస్ మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే డీటెయిల్స్ అని చెప్పి నన్ను కామెంట్లో పెట్టండి, మీకు పూర్తి వివరాలు నేను ఇస్తాను. Thank you. ఎవరైతే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని పంపి వాళ్ళు కూడా బిజినెస్ చేసుకునేలా ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. Thank you.